ఒకప్పుడు అబ్బా పప్పా అనేది ఇప్పుడు అబ్బా పప్ప అనే కాడికి వచ్చింది పరిస్థితి. నాకు తెలిసి కార్తీక మాసం అయిపోయేసరికి నాకు పప్పు మీద విరక్తి వచ్చేలాగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనకి ఆకుకూరలు ఎప్పుడైనా సరే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కడిగేసి పైన పైన అంతా తీసి ఇంకో బౌల్లో వేసుకోవాలి. అప్పుడే మనకు మట్టి అంతా క్లియర్గా కిందికి వచ్చేస్తుంది. కొంతమంది ఏంటంటే అదే బౌల్లో కడిగేసి ఇంకా పైన పైన ఆకంతా తీసేసి అందులో వేసేస్తూ ఉంటారు. అంటే కొంతమంది అయితే ఇంకా వాటర్ అంతా కిందికి పంపేసి ఇక మిగిలిన ఆకుకూరని తీసి తాలింపులు వేసేస్తారు డైరెక్ట్గా. మట్టి అంతా అందులోకి వచ్చేస్తుంది కర్రీలోకి. ఎప్పుడైనా సరే మనం ఇట్లా నేనైతే టూ టైమ్స్ కడిగాను, ఒకసారి ఫుల్గా వచ్చింది మట్టి, ఇంకా సెకండ్ టైంకి అయితే రాలేదు. ఇంకా పప్పు ఏంటంటే ఇది ఒక హాస్టల్ లాగా అయిపోయింది నాకు సిచ్యువేషన్. హాస్టల్లో మనకి ఎట్లా పెడతారు రెగ్యులర్గా పప్పే అట్లా అయింది. ఒకరోజు తప్పించి ఒకరోజు పప్పే అవుతుంది మా ఇంట్లో. మా వాడికి ఇష్టమే, చిన్నప్పుడు మాకు కూడా ఇష్టమే ఉంటుండే, కానీ అసలు అమ్మ ఇప్పుడు ఇప్పుడే ఇబ్బందిగా అనిపిస్తుంది. అసలు ఏంటి పప్పు ఇంత రెగ్యులర్గా అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు అని అంటే అసలు ఏం తినలేస్తాను చెప్పండి. ఇది ఇంటి దగ్గర నుండి వచ్చిన పప్పు కాబట్టి ఇంకా కొంచెం టేస్ట్ ఉంది కాబట్టి తినగలుగుతున్నాం, కానీ ఇంక ఇక్కడ షాపులలో కొన్నదైతే అసలు దాని దీన్ని చాలా డిఫరెంట్ ఉంటుంది టేస్ట్.
వంట తొందరగా అవుతుందని నేను కూడా రెగ్యులర్గా పప్పే చేస్తున్నా.